తిను. బాగుందా? హాయ్ చెప్పు ఒకసారి ఊరినే. హాయ్ చెప్పా. అందరు బాగున్నారా అని అడుగు.
నిన్నే నిన్నే పెట్టాల్సింది.
ఎలా ఉందా? బాగుందా? ఎప్పుడు ఎక్కడే తింటారు మీరు వచ్చినప్పుడల్లా?
ఇదే పెద్ద
ఏం పేరునా?
సీన్.
ఎన్ని రోజులు నుంచి చేస్తున్నా ఎక్కడన్నా మీరా?
మేము పది సంవత్సరాల నుంచి చేస్తాం. గూడూరు సంతలో ఉన్నప్పటి నుంచి ఇరవై సంవత్సరాల నుంచి చేస్తాం. నీళ్ళు ఈ పక్కనే రా పెద్ద, నీళ్ళు ఈ పక్కనే రా. చేయడా
ఇదేందన్నా ఇది?
పెరుగన్నం, లెమన్ రైస్,
ఇది
మజ్జిగ.
తిను,
బాగా తీ.
బాగుందా? హాయ్ చెప్పు ఒకసారి ఊరినే హాయ్ చెప్పా. అందరు బాగున్నారా అని అడుగు. హాయ్ చెప్పు, అందరు బాగున్నారని అడుగు.
చెప్తాను
అందరు బాగున్నారు,
ఎలా ఉంది పెరుగన్నం?
బాగుంది.
బాగుందా? ఉదయాన్న పెరుగన్నం తింటే మంచిది కదా. టిఫిన్లు ఎన్ని తిన్నా కానీ పెరుగన్నం కిందే కదా ఏదైనా కానీ. పెద్ద బాగా తెలుసు, ఎన్ని టిఫిన్లు వచ్చినా కానీ
బాగా తీ, బాగా తీ.
పెరుగన్నం బాగుండలేదు అంటున్నా నేను.
నువ్వు కూడా నన్ను బాగా తీసి
అందుకని
బాగా తీసి ఫోటో తీసుకుంటుంది, నాకు తీసలేదు. వద్దు, నువ్వే తీసుకో. నేను పాతనే ఉంటాను నేను. అందరూ నువ్వు ఉండాలని కదా.
అవుతా ఆగు, బాగుండాయా?
మీరు కూడా తినండి, బాగుండదు. మంచిగా మీరు కూడా తాగండి.
తింటా తింటా. సరే హాయ్ చెప్పేసి లైక్ చేయమని చెప్పని చెప్పు చాలు.